అందరికీ నమస్తే. విజయ్ దేవరకొండ మీద ఏ విధంగా విష ప్రచారం చేస్తున్నారో చూడండి. అసలు విజయ్ దేవరకొండ సినిమా కింగ్డము విడుదలనే కాలేదు, అది రేపు విడుదల. రేపంటే 31వ తారీఖు విడుదల. అయినా కూడా కొంతమంది తమ్నైలలో ఏ విధంగా పెడుతున్నారంటే కింగ్డమ్ సినిమా బాగాలేదని పెడుతుండ్రు. కింగ్డమ్ సినిమా రేపు 31వ తారీఖు విడుదల అయితే మీరు ఈ విధంగా ఎట్లా చెప్తారు? సినిమా విడుదలైనాకనన్నా చెప్పాలి సినిమా బాగాలేదని. ఎందుకు ఇంత ప్రచారం చేస్తున్నారు? విజయ్ దేవరకొండ కూడా ఒక హీరో, అతను కూడా ఎంతో కష్టపడ్డాడు. సుమారు ఒక 12-15 సంవత్సరాల నుంచి కష్టపడుతూ కష్టపడుతూ ఇంతవరకు వచ్చిండు. విజయ్ దేవరకొండ మీదనే ఇంత విషయం ఎందుకు చింపుతున్నారు? ప్రతి ఒక్క హీరో కూడా ఏదో మాట్లాడేటప్పుడు కొంతవరకు తడబడతారు. ప్రతి ఒక్క హీరో కూడా తడబడ్డాడు. బాలకృష్ణ ఒక మీటింగ్లో ఒక మహిళని పట్టుకొని ఈ మహిళని ముద్దు పెట్టుకోవాలని అన్నాడు. అలాంటప్పుడు బాలకృష్ణను కూడా బైకాట్ చేయాలి కదా. బాలకృష్ణ మళ్ళీ రాజకీయంలో ఒక ఎమ్మెల్యే కూడా. ఇంకోటి, అల్లు అర్జున్ కూడా తెలంగాణ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని అవమానించినట్లు మాట్లాడిండు. అట్లా అంటే రేవంత్ రెడ్డి మీద కూడా విషయం చిమ్మాలి కదా. ఇంకోటి, ఫిష్ వెంకట్ అని ఒక సినిమా యాక్టర్ చనిపోవడం జరిగింది. ఆ ఫిష్ వెంకట్ మరణానికి తన కూతురు ప్రభాసే కారణమని బహిరంగంగా చెప్పింది. ఒక చిన్న మీటింగ్లో, ఒక ప్రెస్ వాళ్ళు వెళ్తే ఆ మీటింగ్లో చెప్పింది. ప్రభాస్ ఏ విధంగా కారణం అని చెప్తే, ఫిష్ వెంకట్ హాస్పిటల్లో పడ్డప్పుడు ప్రభాస్ అభిమానులు మొత్తం ఒక ఫేక్ వార్తని ప్రచారం చేయడం జరిగింది. ప్రభాస్ ఫిష్ వెంకట్కు 20 లక్షలు సాయం చేసిండని, అది మొత్తం ఫేక్ వార్త. దీని ద్వారా ఫిష్ వెంకట్కు అందించే వాళ్ళని ఎవరన్నా సాయం చేయాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ ప్రభాస్ సాయం చేసిండు కదా అని ఎవరు సాయం కూడా చేయలేదు. దీని వాళ్ళ కుటుంబం చాలా వరకు ఖండించింది. ప్రభాస్ వల్లనే మా నాన్న చనిపోయిన అనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క హీరో, ఎన్టీఆర్ కానీ ప్రతి ఒక్క హీరో ఏదో ఒక చిన్న మిస్టేక్ చేసే ఉంటారు. అట్లంటే మహేష్ బాబు ఒక రియల్ ఎస్టేట్లో ఒక ఫేక్ యాడ్ ఇచ్చి తన డబ్బులు సంపాదించుకోవడానికి ఒక ఫేక్ యాడ్ ఇచ్చి ఆ మహిళ కేసు కూడా వేయడం జరిగింది. మహేష్ బాబు వల్లనే నేను ఆ విల్లా కొన్నాను, ఇప్పుడు ఆ విల్లా మొత్తం ఫేక్ అని. అలాంటప్పుడు మహేష్ బాబు కూడా మోసం చేసిన, ఫ్రాడ్ చేసినట్లే కదా. మహేష్ బాబు మీద కూడా బైకాట్ చేయాలి కదా. వీళ్ళందరి మీద ఎవరి మీద చేయరు. కేవలము విజయ్ దేవరకొండ ఏదో ఒక చిన్న మాట తరబడి మాట్లాడినందుకే అతని సినిమాలని మొత్తము వరుసగా బైకాట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంత విషయం ఎందుకు అసలు? విజయ్ దేవరకొండ సినిమా రిలీజ్ అయిన తర్వాత నన్నా మీరు ఈ విధంగా చేయండి. అసలు అంటే విజయ్ దేవరకొండని కూడా ఉదయ్ కిరణ్ లాగా సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా?
ఉదయ్ కిరణ్ కూడా ఒక నెంబర్ 1 హీరో. ఆయన ఇవి మొత్తం నెగిటివ్లు భరించలేకనే చనిపోవడం జరిగింది. విజయ్ దేవరకొండ కూడా ఒక యాక్టర్, గుడ్ యాక్టర్. అతను కూడా మంచి హ్యాండ్సమ్ ఉంటాడు, మంచి డ్యాన్సరు, మంచి ఫైటరు, అన్ని విధాలుగా కూడా అతను ప్రూఫ్ చేసుకున్నాడు. ప్రూఫ్ చేసుకోకుంటే ఇంతవరకు కూడా రాడు. 12 సంవత్సరాల నుంచి జర్నీ చేసుకుంటే ఇంతవరకు వచ్చిండు. ఒక బాలీవుడ్ రేంజ్లో కూడా అతను మంచి ఒక హీరో లాగానే చాలామంది కూడా అభిమానిస్తున్నారు. అలాంటి హీరోని మన తెలుగు ఇండస్ట్రీ మాత్రమే ఎందుకు విషం చిమ్ముతుంది? ఎక్కడ వేరే ఇండస్ట్రీలో మాత్రం ఎక్కడ విషం చిమ్ముతలేరు. కేవలం మన తెలుగు ఇండస్ట్రీలోనే విజయ్ దేవరకొండ మీద భయంకరంగా విషం చిమ్ముతున్నారు. మామూలుగా కాదు అసలు. సినిమా విడుదల కాలేదు, అయినా కూడా ఇంత విషం చిమ్ముతున్నారంటే బాగాలేదని ఎంత టార్గెట్ చేస్తున్నారో గుర్తుపెట్టుకోండి. ఆ టార్గెట్ చేస్తున్న వాళ్ళు కూడా ఎవరో కూడా మనకు తెలుసు. అతను ఒక యాక్టరు, ఎంతో కష్టపడి పైకొచ్చిన యాక్టరు. ఇంత ద్వేషం చిమ్మొద్దు అసలు. మన తెలుగు ఇండస్ట్రీ కొంతమంది గుప్పెట్లోనే ఉండాలని అనుకుంటున్నారు. ఎక్కడ ఏ వేరే ఇండస్ట్రీలో ఇంత నీచమైన పనులు చేయరు అసలు. ప్రతి ఒక్క సినిమానా, ప్రతి ఒక్క సినిమా అసలు విజయ్ దేవరకొండ ప్రతి సినిమా మీద ఈ విధంగానే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు తెలంగాణ హీరో అని ఈ విధంగా చేస్తున్నారా? ఎవరైతే ఏంది అసలు, ఆంధ్ర హీరోలని తెలంగాణ వాళ్ళు చూస్తలేరు అసలు. అది మొత్తం వద్దు అసలు. విజయ్ దేవరకొండ మంచి యాక్టరు, ఏదో అనుకోకుండా కొన్ని మిస్టేక్లు ఆయన పర్టికులర్గా కూడా మాట్లాడాలని మాట్లాడలే, వేరే హీరోల్లాగా కొంచెం తడబడ్డాడు. అదేవిధంగా నిన్న ఒక మీటింగ్ ఒక సినీ మీటింగ్ జరిగింది. అందులో కూడా విజయ్ దేవరకొండ అందరి ఇద్దరు ముగ్గురు హీరోల పేరు తీసి మెగా ఫ్యామిలీ పేరు తీయలే. దానికి మెగా అభిమానులు మొత్తం ఇంకా విచిత్రమైన తమ్నైలు పెడుతున్నారు, విచిత్రమైన కామెంట్లు పెడుతున్నారు. అసలు అంత విషయం వద్దు, ఇప్పటి నుంచి అన్నా బంద్ చేయండి. ఇది ఈ విధంగానే చూస్తే సరే, మీరు బిగ్ ఫ్యామిలీ కాబట్టి మిమ్మల్ని మనుషుల్లో కొట్టకున్నా దేవుడు ఉన్నాడు, దేవుడు అన్న కొడతాడు. ఖచ్చితంగా ఇటువంటి పనులు బంద్ చేయండి అసలు. మీ ప్రోద్బలం లేకుంటే మీ అభిమానులు ఈ విధంగా ఒక వ్యక్తిని ఇంత నీచంగా దిగజారేటట్లు చేస్తారని అనుకోరు. మీ ప్రోద్బలం ఉంది, మీరు కంట్రోల్ అన్న పెట్టుకోండి, లేకుంటే కంట్రోల్ అని కాదు, మీరు కావాలని చేపిస్తున్నారు ఇది మొత్తము. అది ఇప్పటికైనా బంద్ చేసుకోండి.